Prasad, M Telugu news channel. ఈరోజు మనకి ప్రముఖమైన గెస్ట్ మనకి అన్నగారు అందుబాటులో ఉన్నారు. మన సమాచారం చట్టం ఆర్టీఐ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు గారు మద్దిశెట్టి సామేలు గారు అన్నగారు మనతో ఉన్నారు. ఏదైతే ప్రభుత్వ అధికారులు ఆర్టీఐకి అప్లికేషన్ పెట్టుకుంటే అధికారులు దాని మీద స్పందించట్లేదు, ఎందుకు స్పందించట్లేదు అనే విషయం మీద మనకి అన్నగారు లైవ్ లో ఉన్నారు. అన్నగారు ధన్యవాదములు, బాగున్నారా?
నమస్తే ప్రసాద్ గారు, బాగున్నా. మీరు ఎలా ఉన్నారు?
బాగున్నా అన్నగారు. సామాన్యులకు ఆర్టీఐకి సంబంధించి ఏ అప్లికేషన్ పెట్టుకున్నా కానీ ఏ అధికారి కూడా స్పందించట్లేదు అని చెప్పేసి అని విమర్శలు ఉన్నాయి. ఈ విమర్శల మీద మీరు ఏం స్పందిస్తారు?
అయితే ముందుగా మీ ఛానల్ తరపున ఈ వీడియో చూస్తున్న, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. నేను ఆర్టీఐ యాక్టివిస్టు అసోసియేషన్కి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నా. మా ఆఫీస్ వచ్చేసి, హెడ్ ఆఫీస్ వచ్చేసి లక్నో.
లక్నో, ఓకే.
లక్నోలో ఉంది జాతీయ కార్యాలయం. మీరు మంచి క్వశ్చన్ అడిగారు నన్ను, చాలా మంచి క్వశ్చన్ ఇది.
ఓకే.
ఎందుకంటే సమాచార హక్కు చట్టం అనేది చాలా వెనకబడిపోయింది.
అవును.
తెలంగాణ రాష్ట్రంలో బీసీల పరిస్థితి ఎట్లుందో సమాచార హక్కు చట్టం పరిస్థితి అట్లుంది. సమాచార హక్కు చట్టం తరపున ఎవరైనా సరే సమాచార హక్కు చట్టం తరపున ఒక ఆఫీసులో దరఖాస్తు పెట్టుకున్నప్పుడు 25 రోజుల లోపల వాళ్ళకి ఆ సమాచారాన్ని పూర్తిగా ఇవ్వాల్సినటువంటి బాధ్యత అధికారుల మీద ఉంది.
ఓకే.
కానీ కొన్ని కొన్ని ఆఫీసులలో మీరన్నట్టు ఇవ్వట్లేదు అనేది నా దృష్టికి వచ్చింది.
ఓకే.
నా దృష్టికి రావడం కాదు, నేను పెట్టినయే ఇంతవరకు నాకు ఇవ్వట్లా. నేను ఒక రాష్ట్ర అధ్యక్షుడిని ఆర్టీఐ. నేను చాలా ఆఫీసులలో ఆర్టీఐ కింద సమాచారాన్ని అడిగాను, నాకే సమాధానం లేదు.
ఓకే.
నేను ఆల్రెడీ దమ్మపేట అడిగాను, ములకలపల్లి అడిగాను, బూర్గంపాడు అడిగాను, సత్తుపల్లి అడిగాను, కల్లూరు ఆర్డీఓ గారిని అడిగాను, డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారిని అడిగాను, ఏ సర్వే ల్యాండ్ రికార్డ్స్ ఏడీ గారు కొత్తగూడెం గారిని అడిగాను. ఎవ్వరు కూడా ఇప్పుడు వరకు నేను అడిగి దగ్గర దగ్గరగా ఒక 4 నెలల నుంచి 5 నెలలు అవుతుంది.
ఓకే.
నా లెటర్ ప్యాడ్ మీద మళ్ళీ RTI association activist letter pad మీద నేను అడిగినా కానీ సమాధానం లేదు. ఆర్టీఐ అంటే చాలా మందికి చులకనైపోయింది. ఏముంటది ఆర్టీఐ అంటే, వాళ్ళు ఏదో ఒక పేపర్ పెడతారు, అడిగినంత మాత్రాన మనం ఇవ్వాలా అనేది కొంత ఆలోచన కూడా ఉన్నారు. నా ఆలోచన ఏంటంటే ఆర్టీఐ అనేది ఒక సామాన్యుడికి, ఒక సగటు మనిషికి, ఒక అణగారినటువంటి వర్గాలకు సంబంధించి కానీ, వెనకబడిన కులాలకు సంబంధించి కానీ ఒక ఆయుధం అది.
ఓకే.
ఇప్పుడు నాకు ఒక సమాచారం కావాలి,
ఓకే. అవును.
నేను ఒక ఆర్డీఓ గారి ఆఫీస్కి వెళ్ళా. ఆర్డీఓ గారి ఆఫీస్కి వెళ్ళి, సార్ నేను లెటర్ పెట్టి, నేను ఒక సమస్య మీద లెటర్ పెట్టి ఒక 3 నెలలు అవుతుంది, నాకు ఇంతవరకు సమాధానం లేదంటే అక్కడ ఉన్నటువంటి ఆ ఆఫీసర్లు ఏమంటున్నారంటే, జాబ్ వాలర్స్ ఆఫీసులో పనిచేసే వాళ్ళు, మీరు ఆర్టీఐ కింద అడగండి సార్ ఇస్తారంటున్నారు. అసలు ఆర్టీఐ కింద ఎందుకు అడగాలి, మీకు ఇచ్చే బాధ్యత లేదా అని నేను అడుగుతున్న అధికారిని. చాలా
ఓకే.
ఆఫీసులలో అది రెవెన్యూ కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ ఆఫీసులలో ఆర్టీఐ సమాచార హక్కు చట్టం తరపున అడిగినటువంటి పిటిషన్లు కొన్ని వేల పెండింగ్ ఉన్నాయి.
నేను ఈ విషయాన్ని ప్రధానంగా ఇప్పుడున్నటువంటి సమాచార కమిషన్ చైర్మన్ గారు, తెలంగాణ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ వారికి కూడా నేను ఒక లెటర్ పెట్టడం జరిగింది.
అవును.
ఎందుకనంటే ప్రసాద్ గారు, ఆర్టీఐ అనేది చాలా గొప్ప విషయం, గొప్ప యాక్ట్.
ఓకే. అవును.
అది తెలియట్లేదు వీళ్ళకి.
అవును.
ఆర్టీఐలో సుప్రీంకోర్టు స్పష్టమైన ఆదేశాలు ఉన్నాయి, తెలంగాణ హైకోర్టు స్పష్టమైన ఆదేశాలు ఉన్నాయి. ఆర్టీఐ సమాచార హక్కు చట్టం తరపున ఎవరు అడిగినా అడిగినటువంటి సమాచారాన్ని మీరు టైం లోపులో 30 రోజులు టైం ఉంటుంది దానికి. ఈ 30 రోజులలో మీరు ఇవ్వాలి. ఇంకా కొన్ని ఆఫీసులలో అయితే పరిస్థితి ఏంటంటే అసలు ఆర్టీఐ మాకు దొరకట్లేదండి. ఏంటి దొరకట్లేదు? మనం ఏదైతే పిటిషన్ పెట్టామో ఆర్టీఐ కింద, ఆ పిటిషన్ మాకు కనపట్లేదు, మళ్ళీ ఇవ్వండి అంటున్నారు. అంటే అంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు అధికారులు కొంతమంది. ఈ కొంతమందిని చేసే దాని మీద అధికారులందరికీ చెడ్డ పేరు వస్తుంది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వచ్చే పరిస్థితి ఉంది కొంతమంది అధికారుల వల్ల. ఇప్పుడు రెవెన్యూ కార్యాలయం ఉంది, నా భూమి ఉంది, నా భూమి వేరే వాళ్ళ పేరు మీద మారింది, నాకు రికార్డు కావాలి, నేను అడిగాను, మీరు 6 నెలలైనా ఇవ్వరు. మీరు ఇవ్వలేదని చెప్పి ఒక తహసీల్దార్ గారికి మనం పెట్టాం, తహసీల్దార్ గారు ఇవ్వలేదు, ఆర్డీఓ గారికి పెట్టాం, ఆర్డీఓ గారు ఇవ్వలేదు, కలెక్టర్ గారికి పెట్టాం. కలెక్టర్ గారు ఏం చేస్తారంటే కింది స్థాయి అధికారులకి మీరు పలానా వ్యక్తి అడిగినటువంటి సమాచారాన్ని ఇవ్వండి అని చెప్పి చెప్తారు. వీళ్ళేంటంటే కలెక్టర్ గారు చెప్తే మేము చేయాలా?
అవును. హ్మ్.
చాలా మంది నన్ను అడిగిన వాళ్ళు ఉన్నారండి, ఆర్టీఐ కింద ఎందుకు పెడతారు మీరు, ఆర్టీఐ కింద పెడితే మాకేమైనా భయమా, మేము ఇవ్వాలా అని. మరి గవర్నమెంట్ ఇప్పుడు అది ఒక చట్టం కదా, ఆర్టీఐ అనేది ఒక చట్టం.
హ్మ్. అవును.
ఆర్టీఐ చట్ట ప్రకారం మీరు ఇవ్వాలా వద్దా?
ఇవ్వాలి గదా! ప్రభుత్వ అధికారులు ఇవ్వాలి గదా!
ఇంకొకటి ఏంటంటే ఉన్నదొకటి వాళ్ళు ఇచ్చేది ఒకటి ఇస్తున్నారు కొంతమంది. కొంతమంది అసలు ఈ ఫైల్ మనం ఏడ చూస్తాంలే కానీ అసలు మా దగ్గర మీ సమాచారం, మీరు అడిగిన సమాచారం లేదు, రాసిచ్చేస్తే ఒక పని అయిపోద్ది అని చెప్పి ఆ ఫైల్ ఎతకటం ఇష్టం లేక, ఆ ఫైల్ చూడటం ఇష్టం లేక, ఆ ఫైల్ చూసే టయానికి సెల్ ఫోన్లు చూసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఆ ఫైల్ చూడలేక ఈ మీరు అడిగినటువంటి సమాచారం మా ఆఫీసులో లేదని చెప్పి డైరెక్ట్గా ఇస్తున్నారు.
అవును.
ఆర్టీఐ చట్టం అనేది చాలా పకడ్బందీగా ఉంది. అందుకనే నేను తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్ తరపున మన సమాచార కమిషనర్ గారిని ఒక లెటర్ పెట్టాను. రీసెంట్గా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా ఒక లెటర్ పెట్టాను. 15 రోజులకు ఒకసారి, 15 రోజులకు ఒకసారి జిల్లాలో కాదు నియోజకవర్గాల వారీగా ఆర్టీఐ సమావేశాలు ఏర్పాటు చేయాలి అధికారులు.
హ్మ్.
15 రోజులకు ఒకసారి ఒక అవగాహన, అది అవగాహన సదస్సు.
హ్మ్.
ఎందుకంటే సగటు మనిషి నాకు ఒక ఫైల్ కావాలి, ఆ ఫైల్ అధికారి దగ్గర పోతే అధికారి ఇవ్వట్లేదు. ఇవ్వనప్పుడు ఏమంటున్నారంటే ఆర్టీఐ కింద పెట్టమంటున్నారు.
అవును.
ఆర్టీఐ అనేది ఒక చట్టం ఉందనేది అందరికీ తెలుసు, అధికారులకు కూడా తెలుసు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఆర్టీఐ చట్టానికి వ్యతిరేకంగా పనిచేసినటువంటి అధికారుల మీద సస్పెన్షన్ వేటు వేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి.
ఓకే. హ్మ్.
కానీ వీళ్ళకి భయం లేదు.
నేను చెప్తున్నా కదా, నేను ఒక ఆర్టీఐ తెలంగాణ ప్రెసిడెంట్ని, మాదొక అసోసియేషను, నేను తెలంగాణ ప్రెసిడెంట్ని.
ఓకే. హ్మ్.
నేను అడిగాను, 6 నెలలు అయింది, సమాధానం లేదు. ఒక్కడిని కాదు, నా దగ్గర ఎవిడెన్స్ ఉంది.
అవును.
నేను ఆల్రెడీ దీని మీద కమిషన్ కూడా ఫిర్యాదు చేశాను. మీరు ఎవరెవరికైతే పెట్టానో నా దగ్గర ఎవిడెన్స్ ఉంది. 6 నెలలు అవుతుంది. 6 నెలల కాలంలో వాళ్ళు సమాధానం ఇచ్చే పరిస్థితి లేదు.
హ్మ్.
అంటే దీనివల్ల ఏంటంటే ఆర్టీఐ సమాచార హక్కు చట్టం మీద ప్రజలకు ఉన్నటువంటి నమ్మకాన్ని పోగొట్టే ప్రయత్నం చేస్తున్నారు కొంతమంది అధికారులు.
అవును.
ఎవరైనా సరే సార్, ఎవరైనా ఏ అధికారైనా సరే సమాచార హక్కు చట్టం తరపున ఒక బాధితుడు మీకు లెటర్ పెట్టినప్పుడు, సామాజిక కార్యకర్త ఒక సగటు బాధితుడు మీకు లెటర్ పెట్టినప్పుడు సమాధానం ఇవ్వాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది.
అవును.
ఉంటే ఉందని చెప్పండి, మీరు అడిగిన దానికి సమాధానం, లేదంటే లేదని చెప్పండి. అంతేగాని అసలు మీరేమి చూడకుండా 4 నెలల తర్వాత, 2 నెలల తర్వాత, 3 నెలల తర్వాత అయ్యా మేము ఒక సమాచార హక్కు చట్టం తరపున మీకు దరఖాస్తు పెట్టాము, మాకు ఎటువంటి సమాధానం రాలేదని అడిగితే మీరు పెట్టిన కాగితం మాకు కనపట్లేదు, మళ్ళీ ఒక పిటిషన్ ఏమంటే మళ్ళీ మేము ట్రై చేసి చూస్తాం అంటున్నారు. ఎంత దారుణం అండి ఇది.
పెట్టిన కాగితం ఎటు పోయిద్ది? ఫస్ట్ ఇచ్చిన కాగితం ఎటు పోయిద్ది? దొంగిలిస్తారా ఆ కాగితాన్ని ఎవరన్నా అధికారులు?
ఇప్పుడు సమాచార హక్కు చట్టం అంటేనే గవర్నమెంట్కి ఫీజు కడతారు. 10 రూపాయలు స్టాంప్ వేసి గవర్నమెంట్ ఫీజు కట్టి వాళ్ళు లెటర్ ప్యాడ్ మీద పెట్టేవాళ్ళు పెడతారు.
అవును.
పాపం ఇంకా తెలియనటువంటి వాళ్ళు ఉంటే ఒక టైపిస్ట్ దగ్గర పోయి టైప్ చేయించుకొని ఆ 10 రూపాయలు స్టాంప్ అంటించి ఆధార్ కార్డు పెట్టి ఎంతో ఇంట్రెస్ట్గా అంటే బాధ్యత రహితంగా వాళ్ళు లెటర్ పెట్టినప్పుడు మీరు ఆఫీసులో కూర్చొని మీ చేతికి ఇచ్చిన దాన్ని మీరు రిసీవ్డ్ ఇచ్చినటువంటి కాపీని పోయిందని అంటే ఎట్లా? మళ్ళీ ఒకటి ఏంటంటే మళ్ళీ 3 నెలలు పట్టుద్ది.
అవును. అవును.
కాబట్టి
ఎందుకు హ్మ్.
చెప్పండి,
ఎందుకు బాధ్యత లేకోకుండా అధికారులు ఇంత స్పందిస్తున్నారు? సమాచారం చట్టాన్ని ఎందుకు ఇంత దిగజారుతున్నారు మరి అధికారులు?
భయం లేక.
ఆ!
నేనేమంటానంటే ఒక అధికారి మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటే గవర్నమెంట్ ఇంకొక అధికారి భయపడతారు.
హ్మ్. అవును.
సమాచార హక్కు చట్టం అంటే ఏముంది, ఇగో నేను ఎట్లా ఇవ్వలేదు, నా ఆఫీస్కి వచ్చారు నేను ఇవ్వలేదు, నీ దగ్గరకు పంపిస్తాను ఫార్వర్డ్ చేసి, నువ్వు కూడా ఒక 2 నెలలు తిప్పు, వాళ్ళే మానేస్తారు.
హ్మ్.
అంటే బాధ్యత లేదు. సమాచార హక్కు చట్టం అనేది చాలా గొప్పది చట్టం. ఆ చట్టాన్ని ఉపయోగించుకుంటే చాలా మందికి ఉపయోగపడుద్ది అది. కానీ వీళ్ళ అధికారులే నిర్లక్ష్యం వహిస్తుంటే సామాన్య ప్రజలు ఎవరి దగ్గరికి వెళ్తారండి చెప్పండి?
ఏదే సమాజ ప్రజలకు సంబంధించి ఏదైనా అడుగుతం కోసం సమాచారం చట్టం కింద అడగాలని చెప్పేసని సమాజ ప్రజలు ఎవరైతే అడుగుతారో వాళ్ళకి గూడా ఇవ్వట్లేదని చెప్పేసని చాలా మంది దీని గురించి మాట్లాడారు. చాలా మంది చెప్తున్నారు. ఎందుకు మరి అసలకి ఈ అధికారులు ఇంత నిర్లక్ష్యం ఎందుకనేది మెయిన్‌గా?
ఇప్పుడు ప్రభుత్వం ఏం చేసిందంటే ఒక కమిషన్ నియమించిందండి.
ఆ!
ఓన్లీ సమాచార కమిషన్కి ప్రభుత్వం ఒక కమిషన్ని చైర్మన్ నియమించింది. దీని బాధ్యత చైర్మన్ గారు తీసుకోవాలి.
ఆ! అవును.
ప్రతిదానికి మన ప్రభుత్వాన్ని అంటే ప్రభుత్వం ఏం చేసుద్ది? చైర్మన్ గారు బాధ్యత.
హ్మ్. అవును.
ఎవరైతే పెట్టుకొని అయితే ఆర్టీఐ చట్టాన్ని దుర్వినియోగం చేస్తున్నారో వారి ఈ కమిషన్ ముందు నిలబెట్టాలి.
అవును.
వాళ్ళు బాధితులు ఆఫీస్కి వెళ్ళినప్పుడు కనీసం కూర్చోమనే పరిస్థితి లేదు.
అవును.
ఒక పిటిషన్ వేయడానికి వెళ్ళినప్పుడు సెల్ ఫోన్లలో గేములు ఆడుకుంటున్నారు తప్ప ఈ బాధితుడు ఎందుకు వచ్చిండు, ఆయన పరిస్థితి ఏంటి, మన వల్ల అయితే మనం చేద్దాము, మన పరిధి లేకపోతే ఇంకొక పరిధి అయితే ఆ పరిధిలోకి పంపిద్దామన్న ఆలోచన చాలా తక్కువ ఉంది అధికారులలో.
అవును.
సమాచార హక్కు చట్టం అనేది చాలా దుర్వినియోగం అవుతుంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. దీని మీద సమాచార కమిషన్ గారు కానీ, జిల్లా కలెక్టర్ గారు కానీ, జిల్లా ఎస్పీ గారు కానీ, సంబంధిత అధికారులు ఎవరైనా సరే ఈ సమాచార హక్కు చట్టాన్ని ఎవరైతే దుర్వినియోగం చేస్తున్నారో వాళ్ళ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నా.
ఓకే. ఓకే. మరి సమాచారం చట్టానికి సంబంధించి అవగాహన సదస్సులు కూడా ఎవరు పెట్టట్లేదు కదా! ఏ అధికారి కూడా ఏ ఏ జిల్లా స్థాయిలో గాని, మండల స్థాయిలో గాని, గ్రామ స్థాయిలో కూడా సమాచారం చట్ట అవగాహన సదస్సు ఎందుకు పెట్టట్లేదంటారు ఈ ప్రభుత్వాలు?
బిజీ అయిపోయినారు,
ఆ!
చాలా బిజీ పర్సన్స్ అయిపోయినారు అందరూ. ఎందుకంటే ఎవరు ఒత్తిడి వాళ్ళకుంది, ఎవరి పనులు వాళ్ళకున్నాయి, ప్రజలను పట్టించుకునే పరిస్థితి లేదు.
కానీ ఆ!
మళ్ళీ ఓట్లు వస్తేనే మనకు ప్రజలు గుర్తొస్తారు, లేకపోతే గుర్తుకు రారు. ఏ ఆఫీసులో ఏం జరుగుతుంది అనేది మనకెందుకు?
హ్మ్.
ఒకటే ప్రసాద్ గారు, అధికారులు చేసే అంటే అందరిని అనట్లే నేను, అధికారులు కూడా లైవ్ చూసే వాళ్ళ అధికారులు కూడా ఉండొచ్చు, నాకు తెలిసి అడ్వకేట్స్ ఉండొచ్చు, పోలీస్ అధికారులు ఉండొచ్చు, రెవెన్యూ అధికారులు ఉండొచ్చు, సామాన్య ప్రజలు ఉండొచ్చు, పొలిటికల్ నాయకులు ఉండొచ్చు.
సార్.
నేను అందరిని అనట్లా, బాధ్యతారహితంగా పనిచేసే అధికారులు ఉన్నారు కొంతమంది.
అవును. అవును.
అది ఎంతమంది? 20%. 80% మంది బాధ్యత లేకుండా ఉన్నారు.
అవును. అవును.
ఎందుకు ఈ మాట అంటున్నంటే, నేను చెప్తున్నా కదా, మెజిస్ట్రేట్ స్థాయి నుంచి, డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ స్థాయి నుంచి, కలెక్టర్ గారి స్థాయి నుంచి, తహసీల్దార్ గారి స్థాయి వరకు అందరికీ దరఖాస్తులు ఇచ్చా ఆర్టీఐ కింద.
ఓకే.
ఇచ్చిన 6 నెలలు దాటిపోయింది. నేను ఇప్పుడు వరకు నాకు సమాధానం రాల.
ఏ ఒక్కరు కూడా సమాధానం ఇవ్వలే.
ఎవ్వరు కూడా కలెక్టర్ గారు, ఖమ్మం కలెక్టర్ గారి కార్యాలయం నుంచి ఆర్డీఓ గారికి రాశారండి ఒక విషయంలో.
మండల స్థాయి. ఆ!
ఆర్డీఓ గారు సత్తుపల్లి తహసీల్దార్కి రాశారు. సత్తుపల్లి తహసీల్దార్ గారికి రాసి ఈ 6 నెలలు అయింది.
ఆ! అడిగితే ఏమంటారు?
చెప్పట్లేదు, ఫైల్ ఎతుకుతున్నాం, దొరికితే మీకు
ఆ!
ఇదే సమాధానం.
దొరక్కోకుండా పరిస్థితేంటి?
దొరకడమే కాదండి, దొరకడం ఏంటి? ఒక ఫైలు మనం ఇచ్చినప్పుడు ఫలానా ఆయన ఫైల్ ఇది అని చెప్పి మీరు రాసుకుంటారు కదా, కంప్యూటర్లో ఆన్లైన్ చేసుకుంటారు కదా, ఆన్లైన్ చేసుకున్నప్పుడు ఆ నెంబర్ కొట్టినా వస్తుందిగా,
ఆ! పక్కా రాసుకుంటాం. వస్తది.
మరి మీకు కనపడకపోవటం ఏంటి?
అవును. కావాలని మిమ్మల్ని ఆపుతారని అర్థమైపోతుంది సార్.
నన్ను ఆపినా పర్లేదు సార్, చాలా మంది పేదోళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు నేను ఇందాక అడిగా కదా, మేము మీకు ఒక మాట చెప్పా, నా పేరు మీద ఉన్న భూమి ఇంకొకళ్ళ పేరు మీద మార్చారు
హ్మ్. అవును.
అనుకుందాం. నేను వెళ్ళి అధికారిని అడిగి నా పేరు మీద ఉన్నది మీరు ఏరే పేరు మీద ఎట్ట మార్చారని, నేను బతికే ఉన్నా కదా అని.
ఆ అధికారి ఏమన్నాడు అంటే ఆర్టీఐ కింద పెట్టవా బాబు అన్నాడు.
ఓకే.
ఆర్టీఐ కింద పెట్టిన తర్వాత 3 నెలలకు కూడా ఇవ్వలేదు. 3 మళ్ళీ నేను వెళ్ళి అడిగా,
ఓకే.
మీరు ఇచ్చిన ఫైల్ ఏడో పోయిందండి మళ్ళీ ఇవ్వండి అంటండి. అది ఫైల్ పోవటం ఏంటి?
అవును.
మీరు తీసుకునే జీతం తీసుకోవట్లేదా? మర్చిపోతున్నారా? మీరు ఏ రోజు తినే అన్నం ఆ రోజు మర్చిపోతున్నారా?
అవును.
మీరు ఇంటికి పోయి ఒకింటికి పోకుండా ఇంకొక ఊరు పోతున్నారా?
అవును.
ఇంటికే పోతారుగా వెళ్ళేటప్పుడు. మరి ఇవన్నీ కరెక్ట్ చేసినప్పుడు ఆర్టీఐ చట్టం తరపున అడిగిన సమాచారాన్ని ఇవ్వకోకుండా 3 నెలలు 4 నెలలు ఆపుకుంటే మళ్ళీ ఫైల్ కనపట్లేదని అడిగితే మళ్ళీ ఎవరన్నా గట్టిగా మాట్లాడితే మీరు ఎవరికి ఫిర్యాదు చేసుకుంటారో చేసుకోండి, మాకేమైనా భయమా?
అవును. హ్మ్. అంటే అడిగినందుకు మళ్ళీ ఎదురు దాడి మాటలతోని.
డైరెక్ట్ గా అంటున్నారు, మాకేమైనా భయమా? మరి అంతే కదా, మాకేమైనా భయమా అంటున్నారు. ఇప్పుడు పోయినసారి సమాచార కమిషన్ గారు కొత్తగూడెం వచ్చి వెళ్ళారు,
ఓకే.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వచ్చి వెళ్ళారు.
ఆ!
నేనేమంటానంటే సమాచార కమిషన్ చైర్మన్ గారికి నియోజకవర్గానికి ఒక సదస్సు పెట్టండి, గవర్నమెంట్ తరఫున ప్రజలకు అవగాహన కల్పించండి.
ఆ! ఓకే. ఓకే.
సమాచార హక్కు చట్టం అంటే ఏంటి, ఆర్టీఐ అంటే ఏంటి, ఆర్టీఐకి ఏమేమి సెక్షన్లు ఉన్నాయి, ఆర్టీఐ తరఫున సమాచారం అడిగినప్పుడు మీరు ఇవ్వకపోతే మీ మీద ఏ రకంగా యాక్షన్ తీసుకోవచ్చు, ఇవన్నీ కూడా మీరు ప్రజలకి కింది స్థాయి గ్రామ స్థాయి ప్రజలకు మీరు చెప్తే ఆర్టీఐ కింద అప్పుడు వాళ్ళకి అర్థమైద్ది.
హ్మ్. అవును.
మీరు బాధ్యత తీసుకొని ఆర్టీఐ చట్టం అనేది కీలకమైనది, దీంట్లో కలెక్టర్ గారికి పవర్ ఉంటుంది, ఆర్డీఓ గారికి పవర్ ఉంటుంది, తహసీల్దార్ గారికి పవర్ ఉంటుంది, సెక్రటరీ గారికి పవర్ ఉంటుంది, ప్రతి ఒక్కరికి పవర్ ఉంటుంది కదా ఆర్టీఐ అన్నాక.
అరే అవును.
ఆర్టీఐ చట్టాన్ని ఎవరైతే నీరు గారుస్తున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మీ ఛానల్ తరపున నేను ప్రభుత్వానికి కోరుకుంటూ, ఆర్టీఐ అనేది చట్టం అనేది చాలా గొప్ప చట్టం. ఆర్టీఐ చట్టాన్ని నీరు గారుస్తున్నటువంటి వ్యక్తుల మీద మీరు గనక రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటే ఇంకొకళ్ళు తప్పు చేయడానికి అవకాశం ఉండదని నా అభిప్రాయం.
రాష్ట్ర ప్రభుత్వం గాని, కేంద్ర ప్రభుత్వం గూడా జోక్యం చేసుకోవాలంటారు.
అసలు ఇప్పుడు ఒక మాట చెప్తానండి, కేంద్ర ప్రభుత్వం దాకా ఎందుకు, రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళు తీసుకుంటే రాష్ట్ర ప్రభుత్వమే చేయనప్పుడు కేంద్ర ప్రభుత్వం దగ్గరికి ఎందుకు?
ఆ!
ఇప్పుడు గ్రామ పంచాయతీ ఉంది, గ్రామ పంచాయతీకి ఎన్ని నిధులు వచ్చినాయని నేను అడిగా. ఎంపీడీఓ కార్యాలయం ఉంది, ఎంపీడీఓ కార్యాలయానికి మీరు ఇందిరమ్మ గృహ నిర్మాణ పథకం ద్వారా ఎంతమందికి ఇల్లు ఇచ్చారని నేను అడిగా.
అవును. ఓకే.
తహసీల్దార్ గారు ఉన్నారు, ఒక గవర్నమెంట్ భూములు ఎన్ని ఉన్నాయి, ఫారెస్ట్ భూములు ఎన్ని ఉన్నాయి, అసలు ఇనాం భూములు ఎన్ని ఉన్నాయి, దేవాదాయ శాఖ భూములు ఎన్ని ఉన్నాయి అని నేను అడిగా.
ఓకే.
కేంద్ర ప్రభుత్వం ఇవ్వదు కదా సమాధానం, తహసీల్దార్ గారు ఇవ్వాలి కదా.
ఇవ్వ నువ్వెక్కడ కంప్లెయింట్ ఇచ్చినా ఎంఆర్‌ఓ ఆఫీస్‌లోనే ఇవ్వాలి గదా!
ఇప్పుడు నేను కేంద్ర ప్రభుత్వం నిన్న నరేంద్ర మోడీ గారికి ఒక లెటర్ పెట్టానండి.
ఆ!
నేను నరేంద్ర మోడీ గారికి ఒక లెటర్ పెట్టా.
ఓకే. ఏ లెటరది?
నరేంద్ర మోడీ గారు పిఎం కార్యాలయం నుంచి స్పందించారు, ఏమంటే 2 రోజుల్లో స్పందించారు. ఏది ప్రజా సమస్యల మీద పెట్టా, తెలంగాణలో ఉన్నటువంటి ప్రజా సమస్యల మీద కావచ్చు, ఇప్పుడు జరుగుతున్నటువంటి 42 బీసీ రిజర్వేషన్ల గురించి కావచ్చు, బీసీల విషయంలో ఇప్పుడు 56% ఉన్నాం బీసీలు మేము. నేను బీసీనే కదా, నేను 56% బీసీలు ఉన్నాం.
అవును. అవును.
మరి మాకు సర్పంచ్కి పోటీ చేసే దిక్కు దివానా లేదు, ఒక వార్డు మెంబర్కి పోటీ చేసే దిక్కు లేదు, ఒక ఎమ్మెల్యే పోటీ చేసే పవర్ లేదు, ఒక మండలానికి ఎంపీపీ చేసే పవర్ లేదు.
అవును. అవును.
56% బీసీలు ఉన్న మేము దేనికి ఉపయోగం లేకుండా అయిపోతుంది. అసలు బీసీల సంగతి ఏంటి? బీసీలు 56% ఉన్నటువంటి బీసీలకి రిజర్వేషన్లు ఎందుకు కల్పించట్లేదు? బీసీలకు కూడా అట్రాసిటీ యాక్ట్ ఎందుకు ఇవ్వట్లేదు మీరు? పలు సమస్యల మీద ఇప్పుడు గ్రామాలలో మంచినీటి సదుపాయం, సీసీ రోడ్ల నిర్మాణాలు లేవు, ఇంకా అంగన్వాడీ స్కూళ్ళు లేవు, ఇంకోటేంటి పక్కా ఇల్లు నిర్మాణంలో జాప్యం జరుగుతుంది. అనేక సమస్యల మీద నరేంద్ర మోడీ గారికి నేను ఒక లెటర్ పెట్టాను. నరేంద్ర మోడీ గారు ఆఫీసు నుంచి స్పందించి తెలంగాణ గవర్నమెంట్ కి ఒక నివేదిక ఇచ్చారు. ఇప్పుడు నేను ఆయన వాళ్ళ పరిధి కాబట్టి కేంద్ర ప్రభుత్వం స్పందించింది.
అవును.
ఆర్టీఐ గ్రామ పంచాయతీలో నేను దరఖాస్తు పెట్టినప్పుడు కేంద్ర ప్రభుత్వం ఎందుకు స్పందించింది? కేంద్ర ప్రభుత్వానికి ఏంటి సంబంధం?
అవును.
రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి కదా.
అవును.
అసలు రాష్ట్ర ప్రభుత్వం కూడా కాదు, మనం ఎవరికైతే దరఖాస్తు పెట్టామో వాళ్ళు దానికి బాధ్యత తీసుకోవాలి.
అవును.
మండల తహసీల్దార్ కార్యాలయంలో దరఖాస్తు పెట్టి మనం కేంద్ర ప్రభుత్వాన్ని దూషించడం తప్పు కదా.
అవును.
తహసీల్దార్ కార్యాలయంలో మనం ఆర్టీఐ కింద పెట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని దూషించడం తప్పు కదా. మనం ఎవరికైతే దరఖాస్తు ఇచ్చామో వాళ్ళు ఇవ్వలేదు కాబట్టి వాళ్ళనే అనాలి మనం, తప్పు వాళ్ళది కాబట్టి వాళ్ళని అనాలి.
అంటే అవును. మరి తెలంగాణ
కాబట్టి ఆర్టీఐ అనేది పకడ్బందీగా చట్టం అమలు చేయాలి.
తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద ఆర్‌టీఐకి సంబంధించి ఎన్ని పెండింగ్‌లో ఉన్నాయి అనుకుంటారు సుమారు?
నాకు తెలిసి అయితే కొన్ని లక్షల్లో ఉండుంటాయి ఫైళ్ళు,
ఆ!
వేలు కాదు లక్షల్లోనే పెండింగ్లో ఉన్నాయి ఫైళ్ళు.
లక్షలే.
అందుకనే మీ ఛానల్ తరపున ఈ లైవ్ని బట్టి నేను సమాచార కమిషన్ చైర్మన్ గారికి నా విన్నపం ఏంటంటే, ప్రతి నియోజకవర్గంలో తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని నియోజకవర్గాలు ఉంటే అన్ని నియోజకవర్గాల్లో నియోజకవర్గానికి ఒక సదస్సు పెట్టండి, అవగాహన సదస్సు.
ఆ!
అక్కడ ఉన్నటువంటి అధికారులు పిలిపించండి. ఎవరెవరైతే సమాచార హక్కు చట్టాన్ని, ఆర్టీఐ చట్టాన్ని నిర్వినియోగం చేస్తున్నారో, దుర్వినియోగం చేస్తున్నారో వాళ్ళ మీద చట్టపరమైనటువంటి చర్యలు మీరు ప్రజల సమక్షంలో తీసుకుంటే ఆర్టీఐ అనేది బలంగా ఏర్పడుద్దని చెప్పి ఆర్టీఐ చట్టం మీద ఇంకో విషయం తెలుసా మీకు? ఆర్టీఐ చట్టం తరపున మనం అడిగితే కొంతమంది అధికారులు తప్పుడు కేసులు పెడతామని కూడా బెదిరిస్తున్నారు.
చెప్పండి. ఆ! ఎందుకు వాళ్ళ దగ్గర రిపోర్ట్ లేకనా?
రిపోర్ట్ అని కాదు, ఆర్టీఐ ఏంటి? నిజాన్ని బయటికి లాగేది కదా.
అవును.
ఇప్పుడు నేను ఒక 400 ఎకరాలు కబ్జా చేశాను అనుకోండి, నన్ను మీరు అడిగారు ఆర్టీఐ కింద మీ దగ్గర అసలు ఎంత వస్తుంది, ఈ భూములు మీకు ఎట్టొచ్చినాయి, నా దగ్గర ఎవిడెన్స్ లేదు, నేనేం రాసియాలి?
ఓకే. ఓకే.
ఈ భూములు నేను కబ్జా చేశానని రాసియాలి. అలాంటప్పుడు నా దగ్గర ఉన్న భూమి పోద్దు కదా.
అవును. అవును.
అలాంటి వాళ్ళు ఇవాళ ఆర్టీఐ చట్టం కింద ఎవరైతే దరఖాస్తులు పెడుతున్నారో వాళ్ళని కూడా బెదిరిస్తున్నారు.
ఆ!
అది ఆర్టీఐ అనేది ప్రజలకు ఉపయోగపడేది, ప్రభుత్వానికి ఉపయోగపడేది, కులాలకి మతాలకి సంబంధం లేనటువంటి ఒక చట్టం.
అవును.
కాబట్టి ఆర్టీఐ చట్టాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా అమలు చేయాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రభుత్వాలకు మంచి పేరు తీసుకురావాలనేది నా డిమాండ్.
కొంతమంది ఆర్‌టీఏ ద్వారాన కొన్ని వందల పనులు గూడా ప్రభుత్వాన్ని మెడలు వంచి గూడా ఆర్‌టీఏ ద్వారాన పనులు చేసామని చెప్పేసని కొంతమంది ఆర్‌టీఏయిస్టులు ఎవరైతే సోషలిస్ట్‌గా చేసేవాళ్ళు గూడా చాలా ప్రోగ్రాలు పెట్టి చాలా సమయాన్ని, చాలా డబ్బును గూడా ప్రభుత్వం నుంచి ఎనిక్కిపోయిన డబ్బును గూడా తీసుకొచ్చి ఆర్‌టీఏ ద్వారాన పనులు చేపించిన వ్యక్తులు గూడా తెలంగాణ రాష్ట్రంలో కనపడ్డారు చాలా మంది నాకు. తెలిసి ఉన్నారు.
వాళ్ళు ఉన్నారు, అక్రమంగా కేసులు పెట్టి పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగోళ్ళు కూడా ఉన్నారు.
ఆ!
మీరు ఏదైతే సమాచారం అడుగుతారో మీ సమాచారం మీరు ఇచ్చినటువంటి పిటిషన్ వాపస్ తీసుకోకపోతే మీ మీద అక్రమ కేసులు బనాయిస్తామని బెదిరించిన వాళ్ళు కూడా ఉన్నారు, పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఆ!
అర్థమైందా?
మనం అడిగితే బెదిరించి కేసులు పెడితే, మరి ప్రభుత్వాలు ఎందుకు మౌనంగుంటున్నాయి?
ప్రసాద్ గారు ఒక్కటే మీకు చెప్పేది, నేను మీ మాట నేను మళ్ళీ నేను అడ్డొస్తాను ఆ మాటకి. ప్రభుత్వాన్ని మనం అనొద్దు.
అంటే నేను కేంద్ర ప్రభుత్వం అనట్లేదు. ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అని అంటున్నా.
కేంద్ర ప్రభుత్వం అయినా రాష్ట్ర ప్రభుత్వం, ఇప్పుడు నేను కేంద్ర ప్రభుత్వానికి అనుకూలంగా రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడటం కాదు, ప్రభుత్వాన్ని మనం అనకూడదు అంటున్నా. ఎందుకంటే అధికారి తప్పు చేసినప్పుడు ప్రభుత్వాన్ని ఎందుకు అనాలంటున్నా. ఇప్పుడు తహసీల్దార్ గారు ఏదైనా పొరపాటు చేసిండు అనుకోండి, తహసీల్దార్ గారి పైన ఆర్డీఓ గారు ఉంటారు.
ఓకే.
ఆర్డీఓ గారు పొరపాటు చేసిండు అనుకోండి, ఆర్డీఓ గారి పైన అడిషనల్ కలెక్టర్ గారు ఉంటారు. అడిషనల్ కలెక్టర్ గారు ఏదైనా తప్పు చేస్తే కలెక్టర్ గారు ఉంటారు. కలెక్టర్ గారు ఏదైనా పొరపాటు చేస్తే సీసీ మన చీఫ్ సెక్రటరీ గారు ఉంటారు. అట్లా బెల్ట్ వారీగా ప్రభుత్వం నడుస్తుంటది. నేనేమంటానంటే కింది స్థాయి అధికారులు తప్పు చేసినప్పుడు ప్రభుత్వాన్ని మనం అనకూడదు అంటున్నా నేను. అంటే నా వ్యక్తిగత అభిప్రాయం అది.
ఓకే. ఓకే. ఓకే.
ప్రభుత్వాన్ని నేను నిందించినంత మాత్రాన ఆర్టీఐది సమాచారం రాదు నాకు, నిందించకపోయినా సమాచారం రాదు. అసలు ఇవ్వాలనే ఆలోచన అధికారులకు ఉంటే ప్రభుత్వాన్ని మనం అన్నా అనకపోయినా వాళ్ళు ఇస్తారు. అసలు వాళ్ళకి ఇచ్చే ఉద్దేశం లేదు. నేనేమంటానంటే ఫైనల్ గా మీ ఛానల్ తరపున ఆర్టీఐ తరపున ఎవరైతే దరఖాస్తు పెడుతున్నారో తీసుకునే అధికారులకి భయం లేదు, బాధ్యత లేదు.
ఓకే.
3 నెలలైనా 4 నెలలైనా సమాచార హక్కు చట్టం తరపున అడిగినటువంటి జాబితాను ఇవ్వట్లేదు, ఆర్టీఐ కింద అడిగినటువంటి జాబితాను ఇవ్వట్లేదు. కాబట్టి ఎవరైతే నిర్లక్ష్యం వహిస్తున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే బాగుంటుందని నేను అంటున్నా.
వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలి. మళ్ళీ ప్రభుత్వంలో ఉన్న అధికారులే, వాళ్ళ పై అధికారులే కదా చర్యలు తీసుకోవాల్సింది. వాళ్ళకి తెలియదంటారా ఇదంతా విషయం?
ఇప్పుడు కింది స్థాయి అధికారి పొరపాటు చేసిండని మనం కలెక్టర్ గారికి చెప్తేనే కలెక్టర్
అవును.
తప్పు చేసిండని పై అధికారికి చెప్తేనే తెలిసింది. అట్లనే నాలాంటోడు, మీలాంటోడు, ఇంకొకలాంటోడు ప్రభుత్వం ఒక లెటర్ పెడతారు, మీ అధికారులు ఈ రకంగా తప్పు చేస్తున్నారు, ఈ రకంగా స్పందించట్లేదు అన్నప్పుడు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే అప్పుడు ప్రభుత్వం మనం
అవును. మీరు డైరెక్ట్ లైవ్ లో మీకు ఎక్కడ సమస్య వచ్చిందనేది ఏ జిల్లా, ఏ మండలం, ఎక్కడ సమస్య వచ్చిందని చెప్పలేస్తారా?
డైరెక్ట్ గా లైవ్ లో చెప్తున్నాండి. నేను భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో దమ్మపేట మండల తహసీల్దార్ గారికి లెటర్ పెట్టాను, ములకలపల్లి తహసీల్దార్ గారికి పెట్టాను, ములకలపల్లి పోలీస్ అధికారికి పెట్టాను, బూర్గంపాడు తహసీల్దార్ గారికి పెట్టాను, బూర్గంపాడు పోలీస్ అధికారికి పెట్టాను, అశ్వాపురం పెట్టాను.
ఓకే.
ఓకేనా? ఇంకా సత్తుపల్లి ప్రజా సమస్యల మీద నా సమస్యలు నేను అసలు పెట్టనండి.
ప్రజా సమస్యల మీద.
నాకంటూ సమస్యలు నేను పెట్టను అసలుకి. ప్రజా సమస్యల మీదే నేను అడుగుతా.
ఓకే.
ఇంకోటి సత్తుపల్లి తహసీల్దార్ గారికి, కల్లూరు ఆర్డీఓ గారికి, ఖమ్మం కలెక్టర్ గారికి ఏనుకూరు పెట్టాను. ఏంటి ఈ పెట్టినట్లలో నాకు ఒక్కరు కూడా సమాధానం రాలేదు. ములకలపల్లి నుంచి స్టేషన్ పరంగా ఎస్ఐ గారు మనం పంపించాడు. ఒకటి అడిగితే ములకలపల్లి ఎస్ఐ గారు స్పందించి పంపించారు సమాధానం. కానీ అది మళ్ళీ వేరే, నేను అడిగింది ఒకటైతే వాళ్ళు ఒకటి పంపించారని మళ్ళీ అప్లై చేశాను. అంటే ఇట్లా పెండింగ్ 6 నెలలు అవుతుందండి ప్రసాద్ గారు.
ఓకే. ఏదైతే తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులుగా, సమాచార చట్ట అధ్యక్షులుగా ఉన్నారో సామిల్ గారు ఏదైతే ఉన్నారో అతనికే ఇన్ని 10 ఎంఆర్ ఆఫీసులలో ఆర్డీఓకి, ఖమ్మం కలెక్టర్కి మేము సమాచారం చట్టం రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నా కానీ మేము ఇచ్చినా కానీ మాకు స్పందించట్లేదు అని చెప్పేసి అని ఆయన బాధని మనకి తెలియజేస్తున్నారు. అదే మామూలు సామాన్య వ్యక్తిని అయితే మీరు ఎలా చూస్తారు అని చెప్పేసి అనేది కూడా అతను భావాలు వ్యక్తపరుస్తున్నారు. మరి ఇది పేద ప్రజలకు కూడా అర్థమయ్యే రీతిలో మనకి తెలియజేశారు. ఇంకా ప్రజలకి దగ్గరయ్యే సమాచారం చట్టం కోసం అవగాహన సదస్సు పెట్టాలని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు సామేలు గారు. అన్నగారు చెప్పండి, ఇంకా ఇది ప్రజల్లోకి తీసుకెళ్లి దీన్ని ఇంకా ఉధృత చేస్తారా?
అంటే ఇప్పుడు మేము చెప్పింది వేరు సార్. మేము సమావేశం పెట్టి చెప్తాం, అవగాహన సదస్సు, సమాచార చట్టం అంటే ఈ రకంగా ఉంటుంది, ఈ రకంగా ఉంటుంది అని. వేరే వాళ్ళు ఏమనుకుంటారంటే ఈడేదో ఆశించి చెప్తుండే అనుకుంటారు. మేము చెప్పింది కాదు, ప్రభుత్వం చెప్పాలంటున్నా నేను. ప్రభుత్వానికి ఒక బాధ్యత ఉంది. సమాచార హక్కు చట్టం అనేది ఒక కమిషన్ ఉంది, దానికి ఒక చైర్మన్ ఉన్నారు. ఆ చైర్మన్ గారి ద్వారాగా కొంతమంది అధికారులకి బాధ్యతలు ఇచ్చి ఆ అధికారులు గ్రామాలలో తిరుగుతూ కింది స్థాయి గ్రామం నుంచి మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి, స్టేట్ వరకు కూడా సమాచార హక్కు చట్టం అంటే ఇది, సమాచార హక్కు చట్టంలో ఈ రకంగా ఉంటది, ఎవరైతే సమాచార హక్కు చట్టాన్ని నీరు గారుస్తున్నారో వారి మీద ఆర్టీఐ కింద మేము యాక్షన్ తీసుకుంటామని చెప్పి ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని కోరుతున్నా.
Okay. Thank you sir.
Okay sir Prasad గారు.